పశ్చిమ గోదావరి జిల్లా 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆకివీడులోని ఫిష్ ప్యాకింగ్ అండ్ వర్కర్స్ సంఘం ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు యం.డి. మస్తాన్ వలి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎందరో మహానుభావుల త్యాగఫలమే మనకు స్వాతంత్రం వచ్చిందన్నారు. కులమతాలకు అతీతంగా భారతీయులందరూ పోరాడి తెచ్చుకున్న స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలన్నారు. భారతదేశాన్ని అగ్రభాగాన నిలిచేలా మనం అందరం పాటుపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫిష్ ప్యాకింగ్ అండ్ వర్కర్స్ సంఘం అధ్యక్షులు బొర్రా నాగేశ్వరరావు, సెక్రటరీ మద్దె సువర్ణరాజు, ట్రెజరర్ కుప్పాల యోహాను, కన్వీనర్ బొండాడ వెంకటేశ్వరరావు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
तव शुभ आशीष मागे, जाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। भारत माता की, भारत माता की जय हिंद।
మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79వ సంవత్సరంలో మనం ఎంటర్ అయిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ఈ కార్యక్రమానికి, ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన మా ఫిష్ ప్యాకింగ్ సోదరులకి, అలాగే ఫిష్ ప్యాకింగ్లో పనిచేసే వర్కర్స్ అందరికీ కూడా, వారి ఆధ్వర్యంలో ఈ జరిగే ఈ కార్యక్రమానికి కూడా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ అందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనకు స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు పూర్తయి 79వ సంవత్సరంలోకి మనం ఎంటర్ అయ్యాం. మరి అందరికీ తెలుసున్న విషయమే, మన ప్రతి సంవత్సరం గత 79 సంవత్సరాల నుంచి జరిగే కార్యక్రమాలు అందరూ మనం చూస్తూనే ఉన్నాం. ఇందులో చిన్న వయసులో ఉన్న మన పుట్టిన స్వాతంత్రాన్ని మనం బాగా ఎంజాయ్ చేస్తూ ఈ రోజున మంచి ఒక పండగలా చేసుకుంటున్నాం. దాన్ని పురస్కరించుకుని ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఇది ఈ స్వాతంత్ర దినోత్సవం అన్నది దీంట్లో అన్ని కులాలుగా, అన్ని కులాలు, ఏ కులం ఆ కులం ఈ కులం లేదు కాబట్టే మనది ప్రజాస్వామ్య దేశమైంది. ఏకతాటి మీద ఉండి అన్ని కుల మతాలకు అతీతంగా అందరం కలిసి చక్కగా పనిచేసి మన భారతంలోనే మొట్టమొదటి స్థానంలో నిలవాలని, దానికి మనందరి కృషి, మన టౌన్, మన ఆకివీడు టౌన్లో మన వంతు కార్యక్రమం అలాగా చేసుకుంటూ వెళ్తేనే మన దేశానికి పేరు వస్తుంది. దాంట్లో భాగంగానే మనం కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి గ్రహించుకోవాలి. తర్వాత ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, వాళ్ళ యొక్క బానిస కోరల్లోనే మన బానిసలుగా ఉండిపోయే పరిస్థితి ఉండేది. దాన్ని దాటించి ఈ రోజున మనకు ఏదైతే ఈ స్వాతంత్రం వచ్చేట్టుగా చేసిన మహనీయులందరికీ కూడా మరొక్కసారి మనం గుర్తు చేసుకుని <coughs> వాళ్ళని తలుచుకోవాల్సిన రోజు. చక్కగా మనం ఈ ఫిష్ ప్యాకింగ్ అసోసియేషన్ని మరింత బలపరిచి చక్కటి వాతావరణాన్ని మనం తయారు చేసుకోవాలని 47 ఆగస్టు 15వ తేదీన ఆ రోజు కూడా శుక్రవారం వచ్చింది. మళ్ళీ 78 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవాళ మనకు శుక్రవారం వచ్చింది. అదొక ఆనందించవలసిన విషయం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం రాయకపోతే ఇవాళ చాలా పరిస్థితులు చాలా ప్రమాదకరంగా ఉండేవి. కొన్ని కులాలు బతకడమే కష్టంగా ఉండేది. అది లేకుండా ఆయన చేసిన ఆయన పెద్ద మనిషిని, ఆ మహానుభావుని మనం అందరం కూడా మరొక్కసారి స్మరించి, గత 7-8 సంవత్సరాల కింద నేను అమెరికా వెళ్ళినప్పుడు నేను వాషింగ్టన్ డీసీ వెళ్ళాను. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి, బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం అంటే అది దాని మీద రాసింది నాలెడ్జ్ is power అని. ఆయన ఉందో జ్ఞానానికి ప్రతీక ఆయన. అలాంటి ప్రతీక అయిన వ్యక్తిని మన ఆయన అక్కడ వాషింగ్టన్ డీసీ యూనివర్సిటీ ఆ ప్రతిష్ట ఆయనకు వచ్చిందో మరొకసారి గ్రహించుకోవాలని తెలియపరచుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా చక్కగా మన అందరం కలిసి సుఖ సంతోషాలు
పూర్తయ్యి 79 సంవత్సరాలు సో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మా ఫిష్ ప్యాకింగ్ సోదరులకు, మా అసోసియేషన్ అధ్యక్షులకి నా శుభాకాంక్షలు. మాకు ఈ ఫిష్ ప్యాకింగ్ ఈ రోజు ఇంత డెవలప్ అవ్వగల కారణం మన మస్తాన్ గారి ఫ్యామిలీ అండి మొత్తం. అసలు ఆకివీడులోనే కదండి, ఈ జిల్లాలో పుట్టిందే ఫిష్ ప్యాకింగ్ గురించి వీళ్ళ ఫ్యామిలీనండి. వీళ్ళ ఫ్యామిలీ దగ్గర ప్రతి వాళ్ళు పని చేసుకుంటూ వచ్చి మేము అందరం కూడాను ఎంతోమంది అలాగే ఇక అక్కడి నుంచి వాళ్ళ వ్యాపారంలో కూడా పని చేసుకుంటూ వస్తున్నాం. తర్వాత పార్టీ వాళ్ళు వాళ్ళు వస్తుంటే వాళ్ళ దగ్గర ప్యాకింగ్ చేసుకుంటా బీహార్ వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు సరిగ్గా ఉంటారు ఉంటారు వెళ్ళిపోతారు, లేదా ఒక యూనియన్గా ఏర్పడి దీనికి కొంత అమౌంట్ అని వేసుకుని మీకు ఏది దెబ్బ తగిలినా చిన్న వైద్యం చేయించుకోవడం బాగుంటుందని ఒక మీరు కట్టుకోండి. అసోసియేషన్ మా గౌరవ అధ్యక్షులుగా మస్తాన్ వల్లి గారిని పెట్టుకున్నాడు. పెట్టుకున్న కానీ అక్కడి నుంచి కూడా మా ఫిష్ ప్యాకింగ్ వర్కర్స్కి కానీ ఎవరికి కానీ ఎటువంటి లోటు లేదు. మనిషి చనిపోతే 3 లక్షల రూపాయలు ఇస్తున్నామండి మేము. ఇది మా అసోసియేషన్ మా మస్తాన్ గారి మా ద్వారా అసోసియేషన్ నాలుగు ఇమీడియట్గా ఫోన్ చేసిన అరగంటలో ఆ పేషెంట్ దగ్గరికి వచ్చేస్తున్నారు మస్తాన్ గారు. అలా ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఫిష్ ప్యాకింగ్ వర్కర్స్కి ఏ లోటు లేకుండా ఏది లేకుండా మొత్తాన్ని బాగానే చూసుకుంటున్నారు. ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ ఎక్కడ కూడా లేదండి అసోసియేషన్ అనేది, మన ఆకివీడులోనే ఉంది. వాళ్ళంతా కూడా చాలామంది ఇద్దరు కేవలం మీకు మస్తాన్ గారు బట్టి మీకు అంత న్యాయం దిగితేనే 50,000 55,000 అవుతుందండి. అది సామాన్యమైన ఇక్కడ ఆకివీడులో చిన్న పంకస్ములకి అయితే ఇక్కడ చూపించుకోవడం, పెద్దదే విజయవాడ లేదా గుంటూరు అక్కడ తీసుకెళ్ళి చూపించు.